భారత రాష్ట్ర సమితిలో వలసల భయం కనిపిస్తోంది. గెలిచిన ఎమ్మెల్యేల్లో ఎవరు ఉంటారు, ఎవరు ఉండరు అన్న దానిపై స్పష్టత లేకుండా పోయింది. తుంటి ఆపరేషన్ చేయించుకొని విశ్రాంతి తీసుకుంటున్న కేసీఆర్ అన్ని రకాలుగా సమాచారం సేకరించుకొని చివరికి పదిహేడు మంది ఎమ్మెల్యేలు గుడ్ బై చెప్పనున్నారని అంచనాకు వచ్చినట్లుగా చెబుతున్నారు. వారు ఇప్పటికే పార్టీతో ఉన్నామంటే ఉన్నామని, లేరంటే లేరు అన్నట్లుగా వ్యవహరిస్తున్నారు. congress వైపు పదిహేడు మంది brs ఎమ్మెల్యేల చూపు. ఫలితాలు వచ్చిన రోజునే congress క్యాంపులో భద్రాచలం ఎమ్మెల్యే. పార్లమెంటు ఎన్నికల కంటే ముందే brs కు షాక్ ఇస్తారా? తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు వచ్చిన రోజునే భద్రాచలం నుంచి brs తరపున గెలిచిన బెల్లం బాలరాజు congress క్యాంపులో కనిపించారు. ఎల్లా హోటల్లో ఆయనను చూసి చాలా మంది ఆశ్చర్యపోయారు. రిజల్ట్ వచ్చిన రోజే ఇలా ఉంటే ముందు ముందు ఎలా ఉంటుందో అనుకున్నారు. ప్రభుత్వ మనుగడపై తరచూ వివాదాస్పద వ్యాఖ్యలు చేస్తున్న brs ముఖ్య నేతల తీరు చూసిన తరువాత గట్టి దెబ్బ పడటం ఖాయమని ఎక్కువ మంది నమ్ముతూ వస్తున్నారు. brs చీఫ్ కేసీఆర్ కు దీనిపై స్పష్టమైన సమాచారం ఉందని, మొత్తం లెక్క పదిహేడు దగ్గర తేలిందని, ఆయనకు క్లారిటీ వచ్చిందని అంటున్నారు. అంటే పదిహేడు మంది ఎమ్మెల్యేలు పార్లమెంట్ ఎన్నికల కంటే ముందే జంప్ చేయబోతున్నారన్నమాట. వీరెవరో అన్న దానిపై brs లోనూ విస్తృతంగా చర్చ జరుగుతోంది. అడగకుండానే రాయబారం పంపుతున్న గ్రేటర్ పరిధిలో ఎమ్మెల్యేలు, congress కు మద్దతిస్తున్న ఎమ్మెల్యే ఆయన అల్లుడు, మరికొందరు ఎమ్మెల్యేలు సీక్రెట్ సమాచారం, congress గ్రీన్ సిగ్నల్ కోసం ఎదురుచూపులు. ఖమ్మం నుంచి గెలిచిన ఏకైక ఎమ్మెల్యే ఇప్పటికే congress క్యాంపులో కనిపిస్తున్నారు. ఆయన మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డికి అనుచరుడు. ఆయనపై brs ఆశలు వదిలేసుకుంది. ఇక మిగిలిన పదహారు మందిలో అత్యధికం గ్రేటర్ పరిధిలోని వారే. వారు ఇప్పుడు brs ఆఫీస్ దగ్గర కానీ అసెంబ్లీ సమావేశాల్లో కానీ అంత చురుకుగా కనిపించడం లేదు. అసెంబ్లీ లాబీల్లో ఓ ఎమ్మెల్యే తాను congress పార్టీకి మద్దతు ఇస్తానని నేరుగా చెప్పేశారు. ఎన్నికలప్పుడే రాజకీయాలని, ప్రభుత్వానికి తమ మద్దతు ఉంటుందని చెప్పుకొచ్చారు. నిజానికి ఈ ఎమ్మెల్యే గతంలో రేవంత్ రెడ్డిపై తొడగొట్టారు. ఇప్పుడు నొప్పి తెలుస్తోంది. ఆయనతో పాటు ఆయన అల్లుడు కూడా ఎమ్మెల్యే అయ్యారు. congress పార్టీ నుంచి సైగ కోసం వీరు ఎదురు చూస్తున్నారంతే. ఇక టీడీపీ నుంచి brs లోకి వెళ్లి గెలిచిన ఎమ్మెల్యేల్లో అత్యధికులు ఇప్పటికే రాయబారం పంపేశారు. బయట ప్రెస్ మీట్లలోనూ వారు రేవంత్ రెడ్డి పిలవాలే కానీ తాము రెడీ అన్న సంకేతాలు పంపారు. congress పై పాజిటివ్ గా మాట్లాడుతున్నారు.
గ్రేటర్లో గెలిచిన వారికి అధికారం అండ తప్పదు. కొంతమంది ఎవరూ అడగకపోయినా తాము ప్రాణం పోయినా brs లో ఉంటామని ప్రకటనలు చేస్తున్నారు. ఆడవారి మాటలకు అర్థాలే వేరులాగా రాజకీయ నేతల మాటల్లో కూడా అర్థాలు వేరు. అలాంటి ప్రకటనలు చేస్తున్నారు అంటే ప్రత్యర్థి పార్టీలో చర్చలు జరుగుతున్నట్లు అర్థం చేసుకోవచ్చు. గ్రేటర్ తరపున గెలిచిన వారిలో ఎక్కువ మందికి వ్యాపారపరమైన సమస్యలు ఎన్నో ఉన్నాయి, ఆస్తుల వివాదాలు ఉన్నాయి, అంతకు మించి దందాల కేసులు ఉన్నాయి. వీటిని పట్టుకుంటే అంత సామాన్యంగా బయటకు రాలేరు. పట్టుకునేదాకా తెచ్చుకోమని, ఎప్పుడు రమ్మంటే అప్పుడు సిద్ధమని వారు congress పార్టీకి సైగ చేస్తున్నారు. కేసీఆర్ వద్ద పదిహేడు మంది ఎమ్మెల్యేల సమాచారం ఆపలేనని కేసీఆర్ కు క్లారిటీ. ఇలాంటి వారు మొత్తం పదిహేడు మందిగా తేలడంతో వారిని ఆపలేమని కేసీఆర్ కూడా డిసైడ్ అయ్యారని చెబుతున్నారు. అధికారంలో ఉన్నప్పుడు కేసీఆర్ ఇతర పార్టీల ఎమ్మెల్యేలను చేర్చుకోవడానికి ఎలాంటి వ్యూహాలు అమలు చేశారో, తిరస్కరించలేని ఆఫర్లు ఎలా ఇచ్చారో తెలుసు కాబట్టి ఆపలేరని అర్థమైనట్లుగా తెలుస్తోంది. అందుకే ఎమ్మెల్యేలు వెళ్ళిపోయినా పట్టించుకోకుండా తన పని తాను చేసుకుంటూ పోవాలని అనుకుంటున్నట్లుగా చెబుతున్నారు. కేసీఆర్ కి కూడా తెలిసిపోవడంతో ఆ పదిహేడు మంది ఎమ్మెల్యేలు సరైన ముహూర్తం కోసం ఎదురు చూస్తున్నారు.